ఈరోజు అమావాస్య అనేసి గుళ్ళో పూజలు విపరీతంగా జరిపిస్తున్నారబ్బా. సౌండ్స్ బాగా వినపడుతున్నాయి కదా. నిజంగానే ఈరోజు ఆదివారం, అది కాక అమావాస్య, మంచి రోజు అనుకుంటాను. కార్తీకాలు కూడా అనేది ఈరోజే లాస్ట్ కదా, మంచి రోజేమో. నాకు పెద్దగా రోజుల గురించి అయితే కనుక తెలియదు మనకు. మంచి రోజు అది ఇంకేది అనేది అయితే కనుక ఏమైతే కనుక తెలవడం అయితే కనుక అస్సలు తెలియదు మనకు. నేను అనుకుంటున్నాను పూజలు అయితే ఈరోజు పొద్దున్నుంచి ఇంకా చాలా ఎక్కువనే జరుగుతూ ఉన్నాయి. మాకు ఇక్కడ శివాలయం కొంచెం దగ్గరగా ఉంది, అందుకు ఎక్కువ అనేది వినిపిస్తూ ఉంటాయి. ఇంకా ఈ కార్తీకలు స్టార్ట్ అయిన నుంచి పూజలు అయితే వినపడుతూ ఉన్నాయి. కానీ కార్తీకాలు ఎప్పుడు పొద్దున 7 గంటలకు మంచిగా వినపడుతూ ఉన్నాయి. కానీ ఇప్పుడైతే టైం వచ్చేసి అండ్ 9:30 అయితే కనుక అయింది. కానీ ఈ టైంలో కూడా చేస్తున్నారంటే ఇంకా అమావాస్య అనేది చేస్తూ ఉంటారు. కొన్ని అమావాస్యలు మంచివి కాదు, కొన్ని ఉంటాయి కదా, అనేది చేస్తూ ఉన్నట్టు ఉన్నారు. ఇంక ఈరోజు సండే కాబట్టి మనము ఎక్కడికి సండే అయినా ఏదైనా కానీ మనం ఎక్కడికి అయితే ఇంకా వెళ్ళంలేండి. ఇంకా ఈరోజు సండే కాబట్టి టిఫిన్ పొద్దున దోశలు అయితే చేస్తున్నా. ఇంకా మధ్యాహ్నం ఏం చేస్తానో అస్సలు తెలియదు. అంటే అది మా ఆయన మూడును పట్టించి ఉంటుంది. ఆయన ఏం వండమంటే కనుక అదైతే ఇంకా వండేసేయాలి. సింపుల్గా దోశలు అయితే వేస్తున్నా ఇప్పుడైతే కనుక, పప్పుల పొడి దోశలు. దోశ వేసిన ప్రతిసారి ఏదో ఒకటి మంచిగా చేసేదాన్ని, కానీ ఈసారి అయితే కనుక ఏం చేయలేదు, ఉట్టి దోశలే వేస్తున్నా. ఎందుకు అంటే కనుక పోయినసారి ఏమైందంటే మంచిగా మసాలా దోశ వేద్దాం అనేసి మసాలా చేసి పెట్టుకొని ఆలు కుర్మా చేసి అండ్ ఎర్రకారం ఉల్లిగడ్డ కారం చేసి పప్పుల పొడి అన్నీ చేసిన తర్వాత ఏమైంది అంటే కనుక దోశ లెగలే. దోశ లెగలేదు అంటే కనుక ఏదో పిండిలో అయితే కనుక తేడా కొట్టేసింది. అది ఏం తేడా కొట్టిందో నాకైతే అర్థం కాక ఆ రోజు మొత్తం పిండి అంతా పడేయాల్సింది వచ్చింది. పొద్దున్న నుంచి కష్టపడినా కూడా అసలు టిఫిన్ టైంలో అసలు టిఫిన్ చేయలేకపోయాము. అందుకోసం అనేసి ఈసారి ఆ రిస్క్ తీసుకోలేదు. పెన్నం ఏమన్నా బాగలేదో ఏమో అనేసి, ఏమో చూడాలా. దోశ అయితే మాడిపోతూ ఉంది. స్కూటీ తోలుతా కింద పడినది దెబ్బ అయితే కనుక మానిపోయింది, కానీ అదైతే కనుక పోలేదు అసలు, అలాగే ఉండిపోయింది. అయ్యో మాడిపోయినాయి ఈ దోశ కూడా. కృష్ణయ్య ఎందుకయ్యా ఇట్లా చేస్తావు? ఒక్కోసారి దోశలు భలే వస్తాయండి, ఒక్కోసారి అయితే ఇదే ప్రాబ్లం. ఏమవుతుందో దోశ పెన్నం బాగాలేదో అర్థం కాదు, దోశలు ఎందుకు లేయలేదో అర్థం కాదు.
ఎన్ని ఉడకలు అయిపోయిందో చూడండి దోశ. నా మాటల కన్నా మంత్రాలు బాగా వినపడుతున్నట్టున్నాయి మీకైతే. దోశ చూడండి ఎట్లా పెన్నం అయితే ఎలా అయిపోయిందో చూడండి. ఉల్లిగడ్డలు చాలా రేట్ ఎక్కువగా ఉన్నాయి. రేట్ ఎక్కువగా ఉన్నాయి అనేసి నేనైతే ఇంకా మామూలుగా కట్ చేసినప్పుడు ఎగస్ట్రా ఈ కొడమలు అయితే ఉంటాయి కదండి, దీనిలో అనేది ఇలా పెట్టేసి దోశ వేసినప్పుడు ఇలా పెన్నానికి అయితే రుద్దుతూ ఉంటాను. ఉల్లిపాయలు చాలా అంటే ఇంకా చాలా రేటు ఉన్నాయి అసలు. ఇది మొత్తము ఇందాక మాడిపోయింది అన్నా కదా దోశ, అదంతా కతుక్కపోయింది, అందుకోసం క్లీన్ చేస్తూ ఉన్నాను. కొంచెం వేడైతే పెన్నం వేస్తే బాగుంటుంది. ఈ పెన్నం మీద ఒక్కోసారి ప్యాన్ కేక్ అలా చేస్తూ ఉంటానండి మా పాప కోసము. దానివల్ల ఎట్లా అవుతుందో పెన్నం అస్సలు అర్థం కావట్లేదు. చూద్దాం ఇదన్నా వస్తుందో రాదో. పర్లేదండి, ఇప్పుడు దోశ ఒక రకంగా వచ్చేసింది. ఒక్క సైడ్ మాత్రమే లెగకుండా ఉంది, ఇటు సైడ్ మాత్రమే. మిగతాకి అయితే బాగా వస్తూ ఉంది దోశ. భావనమ్మలు ఎగ్ దోశ కావాలా?
మా పాప కోసము ఒక ఎగ్ దోశ. ఎగ్ దోశలో కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలండి. మా పాప దాచి పెట్టుకుంటుంది, దాచి పెట్టుకుంటుంది. ఒక సైడ్ మాత్రమే కసకపోతా ఉంది దోశ అంతా. కారం రుద్దాలమ్మా, కొంచెం కారం, మామూలు కారం చట్నీ, దోశలోకి చేసిన చట్నీ. పప్పుల పొడి ఎక్కువగా. ఓకే, గుడ్డు దోశ రెడీ. పట్టినా తినేసేవే. ఈరోజు సండే రోజు సగం సగం ఇరిగిపోయిన దోశలే అతుక్కపోతున్నాయి మొత్తం, ఒక సైడ్ మొత్తం అంతా.